Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మన వీడియో వచ్చి శ్రావణ మాసం వచ్చింది కదా, అందుకే వరమహాలక్ష్మికి ఇష్టమైన 9 రకాల ప్రసాదాలను అయితే ఒక గంటలో ఎలా చేయాలో ఈ వీడియోలో మీకోసం అయితే నేను చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే శనగల్ని నేను 1 కప్ తీసుకున్నానండి. 1 కప్ శనగలను అయితే ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నాను. అలాగే శనగపప్పు 1 కప్ తీసుకున్నానండి. 1 కప్ శనగపప్పును కూడా ముందు రోజే నానబెట్టుకున్నాను. అలాగే ఉద్దిపప్పు అండి 2 కప్స్ అయితే నానబెట్టుకున్నాను. అలాగే 3 గ్లాసు రైస్ అయితే నానబెట్టుకున్నానండి. ఇదైతే మార్నింగ్ నానబెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఒక కుక్కర్ తీసుకున్నానండి. అందులో ఈ శనగలను అయితే వేసేసుకున్నాను. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఒక 3 విజిల్లు వస్తే సరిపోతుందండి. పప్పు అయితే ఉడికిపోతుంది, శనగలు ఉడికిపోతాయి. నెక్స్ట్ ఇక్కడ శనగలు ఉడికేలోపు ఒక ప్యాన్ తీసుకున్నాము. అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న శనగలను అయితే ఇందులో వేసేసుకోవడమే. చూడండి, 3 విజిల్కే శనగలు అయితే ఉడికిపోయాయి. ఇందులో ఆనియన్ వేయకూడదండి, ఎందుకంటే అమ్మవారికి చేసుకున్న ప్రసాదం కాబట్టి. నేను ఇక్కడ కొద్దిగా తురుముకున్న కొబ్బరిని అయితే వేసుకున్నానండి. కొద్దిసేపు వేయించుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లేసాను. మొదటి ప్రసాదం అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా త్వరగా అయిపోతుంది కదా. నెక్స్ట్ ఇక్కడ పాయసంకి అయితే రెడీ చేసుకున్నామండి. నేను ఇక్కడ పాయసంకి ఏ కప్తో అయితే సేమియా తీసుకుంటున్నానో అదే కప్తో వాటరు తీసుకుంటున్నాను. 3 కప్స్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఈ వాటర్ని పక్కన ఒక స్టవ్ పైన పెట్టి బాయిల్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని ఒక కప్పు సేమియా వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొద్దిసేపు వేయించుకున్నామండి. ఇక్కడ సేమియా వేయించుకునే లోపు వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకోవడమే అండి. ఇందులో వేసేసుకున్నాము. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత సేమియా అయితే ఉడికిపోతుందండి. ఒక 5 మినిట్స్కే ఉడికిపోతుంది సేమియా. చూడండి, ఇలా ఉడికిపోయింది. నెక్స్ట్ ఇక్కడ పాలు అయితే యాడ్ చేసుకున్నామండి. మనం ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్తో 3 కప్పుల పాలు అయితే తీసుకున్నాము. ముందుగా కాంచి చల్లార్చి పెట్టుకున్న మిల్క్ అండి ఇవి. 3 కప్స్ అయితే తీసుకున్నాము. పాయసం ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఇస్తానండి. మన ఛానల్లో నేను ముందుగా అప్లోడ్ చేశాను, కావాలంటే చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని అయితే నాకు ఏమేమి ఇంట్లో ఉన్నాయో, అవైలబుల్గా ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్ని అన్నీ తీసుకున్నాను. అవన్నీ ఒకేసారి వేయించుకుంటున్నానండి. పరమాన్నంకి, కేసరాకి, పాయసంకి అన్నిటికీ కలిపి ఒకసారిగా వేయించుకుంటున్నాను. ఇక్కడైతే నేను షుగర్ అయితే 1/3 కప్ తీసుకుంటున్నానండి. అంటే ముక్కాలు కప్పు తీసుకుంటున్నాను. నాకు ఈ షుగర్ సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు 1 కప్ షుగర్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఇలాచీ పౌడర్ తీసుకుంటున్నానండి. ఒక చిన్న టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ తీసుకుంటున్నాను. పాయసం రెడీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవడమే అండి. రెండవ ప్రసాదం కూడా పూర్తయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నేను పరమాన్నంకి అయితే రెడీ చేసుకుంటున్నాను. 1 కప్ రైస్ తీసుకున్నానండి. రేషన్ రైస్ తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ అయితే శనగపప్పు తీసుకున్నాను. నేను 1 కప్ రైస్కి 6 కప్పుల నీళ్ళు అయితే తీసుకున్నానండి. నేను 1 అవర్ పాటు నానబెట్టేసుకున్నాను. ముందుగా ఆ ప్రసాదాలన్నీ ప్రిపేర్ అయ్యేలోపు ఈ రైస్ అయితే నానిపోతుందని నానబెట్టేసి పక్కన పెట్టేశానండి. రైస్ అయితే బాగా నానిపోయిందండి. నెక్స్ట్ ఇక్కడ మనం స్టవ్ పైన పెట్టేయడమే. స్టవ్ పైన పెట్టాక ఇలా కొద్దిసేపు తర్వాత మూత పెట్టేస్తే రైస్ అయితే ఉడుకుతూ ఉంటుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇక్కడ కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఎప్పుడైనా స్వీట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ రైస్ అయితే కొద్ది కొద్దిగా ఉడుకుతుంది. ఈలోపు మనం బెల్లం కరిగించుకున్నాము. నేనైతే 1 కప్కి 2 కప్స్ అయితే బెల్లం తీసుకున్నానండి. అలాగే 1 కప్ వాటర్ కూడా తీసుకున్నాను. ఇక్కడ కొద్దిసేపు వేడి చేసుకుంటే సరిపోతుంది, మనకేం పాకం అవసరం లేదండి. ఎందుకంటే ఇందులో ఏమన్నా ఉంటే నలకలు అనేవి లేకుండా ఫిల్టర్ చేసుకోవడానికని మనం కొద్దిగా వేడి చేసుకుంటున్నాము. ఇక్కడ పరమాన్నం అయితే కొద్దిగా అన్నం ఉడికిపోయింది, పప్పు అన్నం కొద్దిగా ఉడికిపోయింది కదండి, రైస్ అయితే ఉడికిపోయింది. అందుకే ఈ బెల్లం వాటర్ని ఇందులో ఫిల్టర్ సహాయంతో మొత్తం ఆ వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం వాటర్గా ఉన్న తర్వాత థిక్ అయిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత కొద్దిసేపటికే ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చకర్పూరం అయితే వేసానండి. గుడిలో పెట్టే ప్రసాదం ఫ్లేవర్ అయితే వస్తుంది పచ్చకర్పూరం వేయడం వల్ల, ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నానండి. మనకి ఇక్కడ పరమాన్నం రెడీ అయిపోయినట్టే. మరీ గట్టిగా ఉండకూడదండి. ఇలా ఉంటే మనం దేవుడి దగ్గర పెట్టేటప్పటికి కొంచెం గట్టి పడుతుంది, సరిపోతుంది. మూడవ ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ రవ్వ కేసరి అయితే రెడీ చేసుకున్నామండి. నాలుగో ప్రసాదం 1 కప్ రవ్వకి 3 కప్స్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ అలాగే కుంకుమ పువ్వు కూడా వేసుకున్నాను. కుంకుమ పువ్వు అనేది ఆప్షన్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులో హాఫ్ కప్ అయితే నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత 1 కప్ రవ్వ అయితే ఇందులో యాడ్ చేసేసుకున్నాము. తర్వాత లో ఫ్లేమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే ఇలా వేయించుకోవాలండి. కొద్దిగా మనకి కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇక్కడ ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఈ రవ్వలో అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న వెంటనే ఒకసారి మొత్తం కలుపుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. వెంటనే కలుపుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రసాదం అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే మీకు బాగా కుక్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా దగ్గర పడిన తర్వాత నేను 1.5 కప్పు షుగర్ అయితే తీసుకున్నానండి. ఇలా 1.5 కప్పు షుగర్ తీసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకున్నాను.
షుగర్ వేసిన తర్వాత మొత్తం మెల్ట్ అయిపోతుందండి షుగరు. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా దగ్గర పడేంత వరకు ఇలా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఏమన్నా ఉండలుంటే లేకుండా మొత్తం ఇలా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఫుడ్ కలర్ అయితే తీసుకుంటున్నాను. ఫుడ్ కలరు మీ ఇష్టం అండి, మీ దగ్గర ఏ కలర్ ఉంటే అదే యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి రెడ్ కలర్ ఉందండి, అందుకే నేను రెడ్ కలర్ ఫుడ్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ కలర్ వేసిన తర్వాత బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇందులో మీరు ఇంకొంచెం నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ నెయ్యి అయితే కొద్దిగా యాడ్ చేశాను, ఎందుకంటే నెయ్యి వేసుకోవడం వల్ల ప్రసాదం అయితే తొందరగా గట్టిపడదండి, ఇలాగే సాఫ్ట్గా ఉంటుంది. అందుకనే నేనైతే నెయ్యి ఎక్కువగా యాడ్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇక్కడ ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. నాలుగో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇక పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ లెమన్ రైస్కి రైస్ అయితే ఆరబెట్టేసుకున్నామండి. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ తీసుకున్నాను. ఆ ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఉద్దిపప్పు 1 టేబుల్ స్పూన్, శనగపప్పు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర అర టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం కూడా ఇందులో వేసుకున్నానండి. అలాగే తెల్లగడ్డ ఒక గడ్డ మొత్తం ఇలా పొట్టు తీసి ఇలా వేసేసుకున్నామండి. నెక్స్ట్ ఇక్కడ శనక్కాయ పప్పులు ఒక హాఫ్ కప్ అయితే వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేసుకున్నామండి. కొద్దిగా వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు అయితే ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అలాగే కొత్తిమీరని సన్నగా కట్ చేసి ఇందులో వేసేసుకున్నామండి. కొద్దిగా వేగిన తర్వాత పక్కన పెట్టేసి చల్లార్చుకున్నాము. చల్లారేలోపు మనం రైస్ అయితే ఉండలు లేకుండా కొద్దిగా పొడి పొడిగా చేసుకున్నామండి. ఇంతలోపు నిమ్మకాయలు అయితే 3 నిమ్మకాయలు ఇందులో పిండి పక్కన పెట్టుకున్నానండి. ఈ నిమ్మకాయ జ్యూస్ అయితే ఇందులో యాడ్ చేసేసుకున్నాము. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నామండి. మొత్తం ఒకేసారి లేకుండా కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నాం. ఇలా మిగిలింది కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేశానండి. నాకు సరిపోదనిపించి మళ్ళీ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసానండి. ఇక్కడ మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న ఈ పోపు దినుసులను అయితే ఇందులో వేసేసుకున్నామండి. వేసుకున్న తర్వాత ఇలా మొత్తం రైస్లో కలిసిపోయేలా ఒకసారి మొత్తం కలుపుకున్నాము. మొత్తం రైస్ అంతా కలిసిపోయేలా కలుపుకున్నామండి. ఇక్కడ ఐదవ ప్రసాదం కూడా మనకి రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇక్కడ మనం దద్దోజనంకి అయితే రెడీ చేసుకున్నామండి. అంటే పెరగన్నంకి రెడీ చేసుకున్నాము. నేను ఇక్కడ 2 గరిటెల రైస్ అయితే తీసుకున్నానండి. నేను ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ అండి, కొద్దిగా పక్కన పెట్టుకున్నాను కదా. ఈ అన్నంని ఒక స్మాషర్ సహాయంతో కొద్దిగా ఇలా స్మాష్ చేసుకోవాలండి. లేదంటే గుత్తి కట్టితో అయినా ఇలా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను 1 కప్ అయితే మిల్క్ యాడ్ చేసుకున్నానండి. ఇలా 1 కప్ మిల్క్ వేసుకున్న తర్వాత కొద్దిగా బాగా కలుపుకొని, అలాగే 1 కప్పు తీయటి పెరుగు అండి, ఇంట్లోనే వేసిన పెరుగు ఇది, ఆవు పాలతో ఇంట్లో తయారు చేసిన పెరుగు అయితే ఇందులో యాడ్ చేసేసుకున్నాము. ఇలా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. తర్వాత మొత్తం కలిసిపోయేలా మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఈ అన్నం అంతా ఆ బౌల్లో వేసేసుకోవడం అండి. నెక్స్ట్ పోపు పెట్టుకున్నామండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. అందులో జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్నానండి. కొద్దిగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఈ దద్దోజనంలో కలిపేసుకోవడమే, అంతేనండి. ఆరో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత ప్రసాదానికైతే మనం రెడీ చేసుకున్నామండి. నేను ఇక్కడ కరివేపాకు రైస్ అయితే చేస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులో అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఉద్దిపప్పు టేబుల్ స్పూన్ వేసాను. నువ్వులు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర అర టేబుల్ స్పూన్ వేసానండి. ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి ఒక 5 are 6 వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మిరియాలు వచ్చి 1 టేబుల్ స్పూన్ వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు వేయించుకొని ఆ తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకునైతే నేను 1 కప్ తీసుకున్నానండి. 1 కప్పు కరివేపాకు తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత కొద్దిసేపు వేయించుకున్నాను. ఇలా వేగిన తర్వాత ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నేను ఇందులో వేసుకుంటున్నానండి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే చింతపండు కొంచెం మెల్ట్ అవుతుందండి. అందుకని నేను ప్యాన్లోనే ఇలా వేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశానండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ తీసుకున్నానండి. మిక్సీలో వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశానండి. తర్వాత కొంచెం ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. మరీ మెత్తగా లేకుండా మరీ బరకగా లేకుండా మీడియంగా గ్రైండ్ చేసుకున్నానండి. ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులో హాఫ్ కప్పు ఆయిల్ అయితే వేసానండి. ఇక్కడ ఉద్దిపప్పు, శనగపప్పు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా శనక్కాయ పప్పులు, అలాగే తెల్లగడ్డలు ఇవన్నీ వేసి కొద్దిసేపు వేయించుకున్నానండి. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకునైతే ఇందులో యాడ్ చేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశానండి. తర్వాత కొద్దిసేపు వేయించిన తర్వాత ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కరివేపాకునైతే పొడినైతే ఇందులో వేసేసుకున్నానండి. వేసుకొని కొద్దిగా కుక్ అయిన తర్వాత ఇలా కుక్ అయ్యేటప్పుడు ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే చల్లేసుకున్నాను. ఒక 2 మినిట్స్ అయితే కుక్ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ పక్కన పెట్టేసుకున్నాము. చల్లారిన తర్వాత ముందుగా ఆరబెట్టుకున్న అన్నంలోకి ఈ మిశ్రమాన్ని అంతా కలిపేద్దామండి. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకున్నాము. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవడమే. మనకి ఏడవ ప్రసాదం కూడా రెడీ అయిపోయిందండి. ఎనిమిదవ ప్రసాదం అయితే మనం రెడీ చేసుకున్నామండి. వడలు. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. 1 కప్ ఉద్దిపప్పు తీసుకున్నానండి. నానబెట్టుకున్న ఉద్దిపప్పును తీసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే తీసుకున్నామండి. ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒక 2 మినిట్స్ గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇలా పఫీగా పిండి అయితే రెడీ అయిపోతుంది. ఒక బౌల్లో తీసేసుకున్నాము. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాలను అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ కొత్తిమీర, కరివేపాకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి.
ఆ కొత్తిమీర కరివేపాకునైతే ఇందులో యాడ్ చేసేసుకున్నాము. తర్వాత మొత్తం కలిసిపోయేలా ఒకసారి ఇలా పిండినంతా కలుపుకోవాలండి. ఇలా మొత్తం పిండిని కలుపుకోవాలి. ఇలా పఫీగా వస్తుందండి పిండి అయితే, మీరు రుబ్బుకునే దాన్ని బట్టి. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ తీసుకున్నాము, అందులో ఆయిల్ అయితే వేసేసుకున్నామండి. ఆయిల్ అయితే కొద్దిగా కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత చేత్తో కానీ, చేత్తో వచ్చిన వాళ్ళు ఇలా చేత్తో కానీ లేదా ఒక క్లాత్ పెట్టుకొనైనా ఇలా వడలనైతే ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకోవడమే అండి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకోవడమే. ఇలా మొత్తం వడలనైతే టర్న్ చేసుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మొత్తం వడలనైతే ఒక పక్కన పెట్టేసుకోవడము. ఎనిమిదో ప్రసాదం కూడా మనకి రెడీ అయిపోయిందండి. వడలు అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఇక్కడ మనం తొమ్మిదవ ప్రసాదానికి అయితే రెడీ చేసుకున్నామండి. ముందుగా నానబెట్టుకున్న శనగపప్పునైతే ఒక కుక్కర్లో వేసేసుకున్నాము. నేను 1 కప్పు శనగపప్పు అయితే నానబెట్టుకున్నానండి. కుక్కర్లో వేసి స్టవ్ పైన పెట్టి మూడు విజిల్లు వస్తే సరిపోతుందండి, ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ 1 కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం ఓన్లీ కరిగేందుకు మాత్రమే కొద్దిగా వాటర్ అయితే తీసుకున్నానండి. పప్పులో వాటర్ లేకుండా ఇలా పక్కన వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా స్మాషర్తో మొత్తం అలా స్మాష్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకున్నాను, అందులో కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకున్నానండి. తర్వాత మెత్తగా చేసుకున్న ఈ పప్పునైతే ఇందులో వేసేసుకోవడమే. తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలండి. కొద్దిగా మెల్ట్ అయిపోతుంది హీట్ అవుతానే. నెక్స్ట్ ఇక్కడ కరిగించుకున్న బెల్లం వాటర్ని అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకోవాలి, ఏమైనా నలకలు ఉంటే పోతాయి. నెక్స్ట్ ఇక్కడ మొత్తం ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే వేసానండి. కొద్దిగా ఇలా కలుపుకుంటూ ఉంటే దగ్గర పడే కొద్దీ గట్టి పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను కొబ్బరి పొడి అయితే వేస్తున్నానండి. ఆప్షన్ అండి, నేనైతే వేసుకుంటున్నాను, మీకు కావాలంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. వేసిన తర్వాత ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. కొబ్బరి పొడి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, స్మెల్ చాలా బాగుంటుంది. ఇలా గట్టి పడింది, కొద్దిసేపు పక్కన పెట్టేయాలండి. నెక్స్ట్ ఇక్కడ ఒక మిక్సీ గిన్నె తీసుకున్నానండి. అందులో నేను 1 కప్పు ఉద్దిపప్పుకి 1.5 కప్పు బియ్యం అయితే వేసానండి. రైస్ వేసాను. కొద్దిగా వాటర్ వేసి ఇలా గ్రైండ్ చేసుకుంటున్నానండి. రైస్ని ముందుగా నానబెట్టానండి, అది క్లిప్ మిస్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మెత్తగా పిండిని రుబ్బుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పిండి కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను సోడా వేసుకుంటున్నాను, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. సోడా ఎందుకు వేసానంటే నేను ఇక్కడ 1 అవర్ పాటు నానబెట్టలేదండి పిండిని, అందుకే పఫీగా లేదు. అప్పటికప్పటికి చేస్తున్నాను కాబట్టి పిండిని నేను కొద్దిసేపు నానబెట్టలేదండి, అందుకే ఇక్కడ నేను సోడా అయితే వేసుకుంటున్నాను. మీరు కొద్దిసేపు నానబెడితే ఇంకా చాలా బాగా వస్తాయండి. ఇందులో ఒకటైతే పగిలిపోయిందండి, అందుకే ఆయిల్ ఇలా పాడైపోయింది. కానీ పూర్ణం బూరెలు మాత్రం చాలా బాగా వచ్చాయండి, సూపర్గా వచ్చాయి.
కింద నేను కొన్ని లింకులు అయితే ఇస్తానండి, మీకు ఏమన్నా కావాలంటే కింద ఛానల్లో వెళ్ళి చూడండి. ఇక్కడితో 9 రకాల ప్రసాదాలు అయితే అయిపోయాయండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన 9 రకాల ప్రసాదాలు అయిపోయాయి. ఏమన్నా మిస్టేక్ ఉంటే ప్లీజ్ క్షమించండి. అలాగే మొత్తం వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. చూసి ఒక లైక్ అయితే కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని, Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.